శ్రీ సీతారామాభ్యాం నమః. మనం వాల్మీకి మహర్షి గారు రచించినటువంటి శ్రీమద్ రామాయణంలో యుద్ధకాండలో మనం ఈరోజు నాలుగు ఐదు సర్గలు చెప్పుకుందాం. ఇంకా శ్రీరాముడు మాట్లాడుతున్నాడు. హనుమ మాటలంతా విన్న తర్వాత శ్రీరామచంద్రమూర్తి మాట్లాడుతున్నాడు సుగ్రీవుడితో. సుగ్రీవ, దుష్టుడైన రావణుని యొక్క నివాస స్థానం తెలిసిపోయింది, అక్కడ ఉండే ఆనుపానులు కూడా తెలిసిపోయాయి. ఇంకా ఇంకా మనం విజృంభించి వెళ్ళి ఆ రావణాసురుని సంహరిద్దాం. దీనికి శుభముహూర్తం ఇదే, మన శుభ సూచకాలని కనిపిస్తున్నాయి కాబట్టి మనం బయలుదేరదాం ఇక్కడి నుంచి అని ఆయన ముహూర్తం కూడా చెప్తున్నాడు. ఇప్పుడు మనం ప్రయాణం చేస్తున్నాం అన్న వార్త తెలిస్తే ఆ సీతాదేవి కూడా జీవితం మీద ఆశ ఏర్పడుతుంది, కాబట్టి మనం తొందరగా వెళ్దాం, ఇదే మంచి సమయం అని చెప్తున్నాడు. ఈరోజు ఉత్తర ఫల్గుని నక్షత్రము, రేపు హస్తా నక్షత్రము, ఇది మంచి శుభదినము, ప్రయాణానికి తగిన రోజు, మనం బయలుదేరదాము, నాకు శుభ సూచకాలు ఎన్నో కనిపిస్తున్నాయని చెప్పి శ్రీరామచంద్రమూర్తి సుగ్రీవుడితో అంటున్నాడు. ఇంకా ఆ వానర సైన్యాన్ని అంతా కూడా ఆయన వ్యూహాత్మకంగా తీసుకెళ్తున్నాడు. అక్కడికి వెళ్ళే మార్గంలోనే సముద్రం దగ్గరికి పోవడానికి వ్యూహంగా చెప్పేస్తున్నాడు, ఎట్ట పోవాలా ఏంది అని అంతా మార్గ నిర్దేశకం రాముడే చేస్తున్నాడు. సుగ్రీవుడి కన్నా కూడా రాముడే ఎంతో చాకచక్యంగా చేస్తున్నాడు. ఇక్కడ నీలుడు లక్ష మంది వానర సైన్యాన్ని తీసుకొని ముందు నడవాలి, ఎందుకంటే సైన్యాధ్యక్షుడు కాబట్టి. కానీ వెళ్ళేటప్పుడు జాగ్రత్త చెప్తున్నాడు ఆయనకి, నీవు నీ సైన్యాన్ని రక్షించాలి, మరియు మన యొక్క జాడ తెలుసుకోవడానికి మనల్ని అనుసరించి రాక్షస సైన్యం రావచ్చు. వాళ్ళు మాయోపాయాలు పన్నేవాళ్ళు, పైన విష విషపూరితమైన విషయాలు తెలిసిన వాళ్ళు. కాబట్టి ఎక్కడెక్కడ నీళ్లుంటాయో, ఎక్కడెక్కడ పండ్లుంటాయో అక్కడ అవన్నీ చూసుకొని జాగ్రత్త ముందు బయలుదేరు అని నలు నీలుడు చెప్తున్నాడు. బయలుదేరి అందు అందరికీ అందుబాటులో ఆహారం ఉండాలి. ఆహారం అంటే పండ్లు, వాళ్ళు తినే పండ్లు అవి కాబట్టి వంటలు చేయాల్సిన పనేం లేదు. ఏ చెట్టు కనిపిస్తే ఆ చెట్టు తింటారు కాబట్టి, చెట్లలో ఉండే పండ్లే తింటారు కాబట్టి అవన్నీ అందుబాటులో ఉండే చూసి అనుక్షణం జాగ్రత్తగా ఉండాల్సిందని చెప్పి నీలుడు చెప్పాడు. ఇంకా సుగ్రీవుడు చెప్తున్నాడు, యుద్ధం భయంకరంగా ఉంటుంది కాబట్టి వృద్ధులైన వాళ్ళు, బాలురైన వాళ్ళు, స్త్రీలను అందరినీ కిష్కింధ నగరంలో ఉంచేద్దాము, మిగతా బలాఢ్యులు మాత్రం బయలుదేరదామని చెప్పాడు. తర్వాత చెప్తున్నాడు, వృషభుడు కుడివైపున వెళ్ళాలి, వృషభుడి యొక్క సైన్యంతో అతని సైన్యంతో కుడివైపు రావాలి మన వెంట. దుర్జయుడు గంధమాదనుడు ఎడం వైపున రావాలి వాళ్ళ సైన్యంతో. నేను శ్రీరాముడు చెప్తున్నాడు, నేను హనుమంతుని భుజం మీద ఎక్కువ వస్తాను, అలాగే లక్ష్మణుడు అంగదుడి యొక్క భుజం మీద ఎక్కువ వస్తాడు. సుగ్రీవుని చెప్తున్నాడు, నువ్వు పల్లకిలో రావాల్సిందని చెప్పాడు, మహారాజు కాబట్టి. ఈ విధంగా మనం మధ్యలో నడుస్తూ ఉంటే కుడిపక్క ఎడం పక్క ఎవరుండాలో చెప్పాడు. మళ్ళీ ఎడ వెనక వైపు చెప్తున్నాడు, వెనక వైపు జాంబ మల్లోక సైన్యంతో కలిసి జాంబవంతుడు సుషేనుడు సైన్యంతో రావాలి. ఈ విధంగా వ్యూహాత్మకంగా చెప్పేశాడు, నాలుగు పక్కల ఎలా వెళ్ళాలో చెప్పేశాడు.
రాముని ఆజ్ఞను రాముడి చెప్పంగానే సుగ్రీవుడు చెప్తున్నాడు, రాముడు ఏం చెప్పాడో అది అందరూ ఆచరించండి అని తన సైన్యానికి అంతా ఉపదేశం చేశాడు ఆ సుగ్రీవుడు. ఇంకా దాంతో ఇంకా బయలుదేరారు సైన్యం అంతా దక్షిణ దిక్కుగా బయలుదేరారు. సముద్రం దగ్గరికి పోతున్నారు ఇప్పుడు వాళ్ళు బయలుదేరడమే. ఇంకా వాళ్ళ సైన్యం ఒక ఉత్సాహం చూడాలి, మేము వెళ్తున్నాము, రావణాసురుని రావణాసురుడితో యుద్ధం చేస్తాము, రాముని సంహరిస్తాము, సీతామాతను తీసుకొస్తాము అని ఉత్సాహంగా బయలుదేరుతున్నారట వాళ్ళంతా. ఎట్లా మేఘాల వల్ల గర్జిస్తున్నారట కొంతమంది, సింహనాదం చేస్తున్నారట కొంతమంది, కొంతమంది తేనె తాగుతున్నారట, ఆనందం ఎక్కువైపోయి వాళ్ళకి, పండు తింటున్నారట, మహావృక్షాలను తిప్పే పెకలించి భుజాల మీద వేసుకొని పోతున్నారట. ఎన్ని రకాలుగా ఉన్నారో వాళ్ళ ఆనందము వాళ్ళ ఉత్సాహం చెప్పనివ్వలేదు. ఇంకా ఋషభుడు, నీలుడు, కుముదుడు నడుసు నడిచే దావంతా చూసుకుంటూ పోతున్నారు. అంటే చుట్టూ ఏం కాకుండా దా వెనక వచ్చే వాళ్ళకి ఇబ్బంది లేకుండా ముందు పక్క అన్ని ఏర్పాటు చేసుకుంటూ పోతున్నారు. శతావళి అని ఆయన పది కోట్ల మంది వానరులతో చుట్టూ రక్షిస్తూ నడుస్తున్నట్ట. కేసరి, పనసుడు అనేవాళ్ళు పది కోట్ల మంది వానర సైన్యంతో పోతున్నారు. గజుడు, అర్కుడు ఎడమ భాగంలో వాళ్ళు పది కోట్ల మంది జనంతో పోతున్నారు. నీలుడు ముందు ఉండి మార్గం ముందు చెప్పేశాడు, నీలుడు చెప్పేశాడు శ్రీరామచంద్రమూర్తి, నువ్వు ముందుండాలా, దారి చూపించాలా, దారి కూడా ఎలా ఉండాలో చెప్పేశాడు, జాగ్రత్త ఎలా ఉండాలో చెప్పేశాడు. కాబట్టి నీలుడు ఆ విధంగా దారి చూపిస్తూ ముందు పోతున్నాడు. దరీముఖుడు, ప్రజంగుడు, రంభుడు, రభసుడు అనేవాళ్ళు వీళ్ళందరినీ ఉత్సాహపరుస్తున్నారు వానరులందరినీ. ఇంకా మీరు మనం పోతున్నాం, భయంకరంగా యుద్ధం చేస్తాం, వాళ్ళని గెలిచేస్తాం, సీతామాతను తీసుకొచ్చేస్తాం, పదండి ముందుకు పదండి అంటూ వాళ్ళని ఉత్సాహపరుస్తున్నారు. ఈ విధంగా వాళ్ళు నడుచుకుంటూ సహ్యాద్రి కొండల దాకా వచ్చేసారు. అక్కడ దారిలో ఉండే సరస్సులు, తటాకాలు, పర్వతాలు అన్ని దాటుకుంటూ వచ్చేసారు వాళ్ళు. కాదు, రామచంద్రమూర్తి వాళ్ళందరికీ ఒక ఆజ్ఞ ఇచ్చాడు, ఎట్టి పరిస్థితుల్లో నగరాల లోపలికి వెళ్ళరాదు, వెళ్లకుండా మనం ప్రయాణం సాగించాలి అని చెప్పేశాడు. వాళ్ళు ఆయన చెప్పినట్టు ప్రకారమే నడుచుకుంటున్నారు. ఈ రాముడు, లక్ష్మణుడు ఈ అంగదుడి మీద హనుమంతుడి మీద భుజం మీద వస్తున్నారు కదా, ఈ యొక్క శుభ సూచకం ఎలా ఉందంటే రాక్షసులకు వినాశకాలం వచ్చినట్టుగా అనిపిస్తోందట వాళ్ళది, అది సూచిస్తోందట. ఈ విషయాన్ని లక్ష్మణుడు చెప్తున్నాడు. లక్ష్మణుడికి ఈ జ్యోతిష్ శాస్త్రం ఎంత బాగా తెలుసు తెలుస్తున్నది అంటే చుట్టూ ఉండే పరిసరాలను ఎంత బాగా గమనిస్తాడో, శుభ సూచకాలు ఎంతగా గమనిస్తాడో, అంటే శకున శాస్త్రం ఎంత బాగా తెలుసో తెలుస్తోంది. ఆయన చెప్తున్నాడు, అన్నా దివి ఎందు గాని భువి ఎందు గాని శుభ సూచక శకునాలు ఎక్కువగా అనిపిస్తున్నాయని చెప్తున్నాడు. మనకు గాలి చల్లగా వీస్తోంది మనం పోతుంటే, అలాగే సూర్యకాంతి కూడా స్వచ్ఛంగా వస్తోంది. ఇంకా సప్త ఋషులు, సిద్ధులు ఆ ధ్రువ నక్షత్రాన్ని ప్రదక్షిణంగా తిరుగుతున్నారు.
ఇంకా త్రిశంకు పురోహితుడితో కూడి ప్రకాశిస్తున్నాడు ఆకాశంలో. విశాఖ నక్షత్రం నిర్మలంగా ఉంది. మూలా నక్షత్రం ధూమకేతు తోకతో ఉంది. కాబట్టి రాక్షసుల వినాశనం తప్పదు, మనకు విజయం తప్పదు అని చెప్తున్నాడు. ఇంకా చెప్తున్నాడు, నీళ్లు నిర్మలంగా ఉన్నాయి, రుచిగా ఉన్నాయి అని చెప్పాడు. పండ్ల తోటలు, వనాలు అన్ని కూడా చాలా బాగున్నాయి. ఇవంతా మనకు సుగమంగా ఉంది పోవడానికి, దారిలో అంతా వీళ్ళకి ఎవరికి ఇబ్బంది లేకుండా అన్నీ ఉన్నాయన్నమాట. దాన్ని చూసి చెప్తున్నాడు లక్ష్మణుడు, తారకాసుర సంహార సమయంలో దేవతల సైన్యం వెళ్ళినట్టుగా మన కపి సైన్యం అంతా పోతోందన్నా, చూసావా ఎంత బాగుందో మన సైన్యం అని చెప్పి చెప్తున్నాడు. చెప్తూ ఒక పక్క ఆ సరస్సులు, నదులు, పర్వతాలు, వనములు అన్నీ దాటుకుంటూ పోతున్నారు ముందుకి. వాళ్ళంతా కూడా వాళ్ళు ఇచ్చే వీర విహారం చేస్తున్నారు ఆ వానరులంతా కూడా. వాళ్ళ గిరిశిఖరాల మీద ఎక్కుతూ ఆ సహ్యాద్రి కొండ మీదుగా మలయ పర్వతాన్ని చేరుకున్నారు వాళ్ళు. అక్కడికి వచ్చేసరికి వాళ్ళకి పొగటి చెట్లు, ఎర్రగోరింట చెట్లు, మామిడి చెట్లు, అశోక వృక్షాలు, వావిలి చెట్లు, గన్నేరు, తిమిస, ఉడుగు, కానుగ, జువ్వి, మేడి, తుమికి, నేరేడు, ఉసిరిక చెట్లు, కడిమి చెట్లు అవన్నీ ఉన్నాయి. వాటి మీద అంతా ఎక్కి ఎగిరేశారట వాళ్ళంతా, ఆ వానర సైన్యం అంతా కూడా. వాటన్నింటినీ అది భంగపరుచుకుంటూ ముందుకు పోతున్నారు వాళ్ళు. ఇంకా ముందుకు పోయేసరికి మొగలి పొదలు, వావిలి చెట్లు, విరజాజి తీగలు మనోహరంగా ఉన్నట్టు వికసించేసి, ఇంకా పూల గురివిందెలు, మల్లె పొదలు, కానుగ చెట్లు, ఇప్ప చెట్లు, పొగడలు, వేగిసి చెట్లు పుష్పించి మంచి వాసన వస్తున్నాయట ఆ దారిలో అంతా కూడా. ఇంకా తెల్లతుమ్మి, ఎర్రగోరింట పొదలు, పొన్న చెట్టు, మామిడి వృక్షాలు, గులాబీ చెట్లు, ఎర్రకాంచనాలు, ఇంకా ఖర్జూరం, గన్నేరు, అశోకం, కొండమల్లె, ధవళ ధవ వృక్షాలు, బూరుగు చెట్లు, మంకెల చెట్టు, ఎర్ర చామంతులు, తాళ వృక్షాలు, తిమిసెలు, ఉసిరిక చెట్టు, కడిమి చెట్లు, నీలశోకములు, ఉలిమిరి చెట్లు, ఊడుగు చెట్లు, పద్మక వృక్షాలు ఇవన్నీ పుష్పించి చాలా ముచ్చటగా ఉన్నాయట. అవన్నీ చూసుకుంటూ వాళ్ళు ముందుకు పోతున్నారు. ఇంకా దారిలో వచ్చే బావులైతేమి, సరస్సులైతేమి, పర్వతాలేమి అవన్నీ దాటుకుంటూ ముందుకి పోతున్నారు. వాళ్ళకంతా ఆనందం అయిపోయింది, ఉత్సాహంగా పోతున్నారు వాళ్ళంతా. అందులో చుట్టూ ఉన్న వాళ్ళు ఉత్సాహపరుస్తున్నారు వాళ్ళని, అందుకని ఇంకా ఉత్సాహంగా పోతున్నారు. ఇంకా వాడు మహేంద్ర పర్వతం మీదకి ఎక్కాడు శ్రీరాముడు. అక్కడి నుంచి చూసేసరికి ఆయనకి ఆ సముద్రంలో జలచరాలతో కూడిన సముద్రం బాగా కనిపించింది. అప్పుడు ఆ కొండ దిగి మహేంద్ర పర్వతం దిగి వచ్చి చెప్తున్నాడు సుగ్రీవుడితో, ముందు మనం సముద్రం దాటడం ఎట్లో ఆలోచించాలి. ఇక్కడ మనం చూస్తే భయంకరమైన తిమింగలాలు, జలచరాలు ఎక్కువగా ఉన్నాయి, తాబేళ్లు ఉన్నాయి, చేపలు ఉన్నాయి, ఇవన్నీ సర్పాలు ఉన్నాయి. ఇటువంటి భయంకరమైన ప్రదేశంగా ఉంది ఇది. నూరు యోజనాల పొడవు ఉండే తిమింగలాలు ఉన్నాయట. అటువంటివన్నీ కనిపిస్తున్నాయి. కాబట్టి ఇక్కడి నుంచి మనం పోవడానికి చాలా జాగ్రత్తగా మనం పోవాలి. పైన సముద్రాల సముద్రం కూడా వర్ణించేశాడు వాల్మీకి మహర్షి ఇక్కడంతా.
ఆ తరంగాలంతా ఉవ్వెత్తులు లేచి పడుతున్నాయట. ఆ జలఘోష ఎక్కువగా ఉందట. జల జంతువులు కూడా పైకి ఎగిరెగిరి దూకుతున్నాయట ఆ సముద్రంలో అంతా కూడా. ఇంకా సుడులంతా తిరుగు తిరుగుతున్నాయట సముద్రం. అటువంటి దాన్ని చూసి ఆశ్చర్యపోయాట. అసలు శ్రీరామచంద్రమూర్తి ఆశ్చర్యపోతున్నారు, వానరులంతా కూడా ఆశ్చర్యపోతూ చూస్తున్నారు అనడంతో నాలుగో సర్గ పూర్తయింది. ఐదో సర్గ వచ్చేసరికి ఆ సాగర తీరంలో ఉండే ఉత్తర ప్రాంతంలో చెట్ల నీడన అందరి సైన్యాన్నంతా కూడా, వానర సైన్యాన్నంతా కూడా నిలిపేశారు వాళ్ళు. ఇలా కొద్ది దూరం గడిచేసరికి రాముడు అంటున్నాడు లక్ష్మణుడితో, ఆ లక్ష్మణ, కాలం గడిచే కొద్దీ శోకం దూరం అవుతుందంటారు మనుషులకి, కానీ నాకు సీత దూరం కావడం వల్ల ఈ దుఃఖం ఇంకా ఎక్కువ అవుతుందని తగ్గడం లేదు అసలు. ఇప్పుడు ఇంకా ఎక్కువైపోయింది. ఎందువల్ల? నేను ఆ నాథుడైన వాడు నేనుంటే ఇక్కడ బతికి అనాథగా ఆమె బతుకుతుంది అక్కడ, ఇది నేను తట్టుకోలేకపోతున్నాను. ముఖ్యంగా ఆ రావణాసురుడు విధించే గడువు పూర్తవుతున్నది. గడువు దగ్గర ఇచ్చిన కాలం గడువు వస్తుంది. ఆ కాలం గడిచిందంటే ఎంత కష్టం. అందువల్ల నాకు ఇంకా విచారం, దిగులు జాస్తి అయిపోయింది, విచారం జాస్తి అయిపోయింది. దీన్ని తట్టుకోవడం కష్టంగా ఉంది, ఈ బాధ చాలా కష్టంగా ఉంది నాకు అని చెప్తున్నాడు పాపం. ఇంకా ఆయన ప్రకృతిని చూసి మాట్లాడుతున్నాడు. వాయుదేవుడా, ఆ సీతను స్పృశించి ఆ గాలితో వచ్చి నన్ను స్పృశించవయ్యా అని అడుగుతున్నాడు. ఇంకా చెప్తున్నాడు రా లక్ష్మణుడికి, లక్ష్మణ, ఈ బాధ అగ్ని జ్వాల వలె ఉంది నాకు, నేను సముద్రంలో పోయి విశ్రమిస్తాను, ఇంకా ఈ బాధ తట్టుకోలేకపోతున్నాను. ఎట్లా ఉందంటే అసలు ఆ రక్కసి మూకల మధ్యలో ఆ సీతామాత ఎలా ఉందో, సీతమ్మ తల్లి ఎలా ఉందో ఏందో, ఎంత బాధపడుతోందో, నా కోసం ఎంత పరితపిస్తోందో తను కూడా, నేనెంత బాధపడుతున్నాను ఆమె ఎంత బాధపడుతున్నదో. కాబట్టి ఆ రావణాసురుని ఎప్పుడు నేను చంపుతాను, ఎప్పుడు నా సీతను నేను చూడగలుగుతాను అని చెప్పేసి పరిపరి విధాలుగా దుఃఖిస్తూ ఆ లక్ష్మణుడితో మాట్లాడుతున్నాడు. ఇది అగ్నిలాగా మండుతున్నారు నాకు ఈ బాధ, ఈ శోకం ఎక్కువైపోయింది నాకు అని చెప్పి పరిపరి విధాలుగా చెప్పి బాధపడడంతో ఈ ఐదో సర్గ పూర్తి చేసుకున్నాం. మనం రేపు ఆరో సర్గతో కలుసుకుందాం. అంతవరకు సెలవు. రామార్పణం.